ఓం నమ శివాయ, నమో కాలభైరవాయ నమః. Vidhata Tv ప్రేక్షకులకు కాలభైరవుని అనుగ్రహంతో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మీ విశ్వసాయి గురూజీ. మనకి భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ ఈ పండుగలకు అందరికీ కూడా, ప్రతి ఒక్క హిందూ బంధువుకు కూడా అందరికీ మన పండగ శుభాకాంక్షలు. అలాగే ఈ కనుమ నుంచి గ్రామీణ ప్రాంతాల్లో తీర్థాలు కూడా వస్తాయి. ఆ తీర్థాలు కూడా బాగా ఎంజాయ్ చేయండి. అందరూ కూడా ఆ దైవనామ స్మరణలో, అలాగే సంక్రాంతికి మన పెద్దలను స్మరించుకుంటూ అందరం బాగుండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ముందుగా మన పీఠంలో జరిగే కార్యక్రమం గురించి వివరిస్తాను. జనవరి ఇరవై ఐదు గురువారం రోజున మన పీఠంలో పౌర్ణమి ప్రదోష వేళలో రాజశ్యామల సహిత కాలభైరవ హోమం ఎప్పటిలాగే జరుగుతుంది. పరోక్షంగా పాల్గొనాలి అనుకునే భక్తులందరూ కూడా ఈ స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబరుకు వాట్సాప్ మెసేజ్ చేయండి. మీ అందరి యొక్క కోరికలన్నీ కూడా తీర్చుకోండి. అలాగే ఎప్పట్లాగే మనం అన్నప్రసాద సేవను కూడా చేస్తాము. హోమం అయిన తర్వాత అన్నప్రసాద సేవకు కూడా, ఎవరికి అన్నప్రసాద సేవను చేస్తాము? భోజనానికి కూడా అవకాశం లేని వారికి, అలాంటి వారికి సేవ చేయటం ద్వారా మనం తప్పకుండా మంచిని పొందుతాము, మంచి జరుగుతుందనే భావిస్తూ అందరూ కూడా మీరు మీ మీ కోరికలు నెరవేర్చుకోవటానికి పరోక్షంగా మన ఈ హోమంలో పాల్గొనండి. మరి మొన్న కాలభైరవ జయంతి చాలా అద్భుతంగా జరిగింది. మీ అందరి సహకారం మరవలేనిది. ఆయన పుట్టినరోజును బాగా జరుపుకున్నాం. మనందరికీ కూడా ఆయన ఆశీస్సులు అందించాలని కోరుకుందాం. అలాగే ముఖ్యంగా ఒక విషయం ఏమిటంటే, మహాశివరాత్రికి ఏం చేయబోతున్నామో ఒక ప్రత్యేకమైనటువంటి వీడియోను కూడా చేయబోతున్నాను. మరొక విషయాన్ని మీకు చెప్పాలి. చాలామంది పరిహారాల గురించి అడుగుతున్నారు. ఈ వీడియో చివర మనం పరిహారం ఉంటుంది. ఏ రాశి వారికైనా ఆ రాశివారు ఏ గ్రహానికి పరిహారం చేసుకుని మంత్రం చదివితే బాగుంటుందో తెలియజేశాను. మీరు చివరి వరకు చూసినట్లయితే మరలా మాకు ఫోన్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉండదు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా చివరి వరకు వీడియోను చూడండి. మరి రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. వెళ్ళే ముందు ఒక్క మాట, మీ అందరికీ మన వీడియోలు నచ్చుతాయనే భావిస్తాను. నచ్చిన వాళ్ళందరూ కూడా మన వీడియోలు ఒక్క లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు. ఈ వీడియోలను మీ బంధుమిత్రులకు షేర్ చేయండి.
ప్రతి ఒక్కరూ కూడా ఆ భైరవుని అనుగ్రహం పొందాలని మనసావాచ కోరుకుంటూ మరి రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. karkataka Rasi జనవరి పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు ఈ రాశి వారికి సూచనలు, సలహాలు. ఏదైనా చిరునవ్వుతో మేనేజ్ చేయాలి. నవ్వే అన్ని పనులకు మూల సూత్రం. ఆ నవ్వు మీ పెదవులపై ఉంటుంది. ఎలాంటి విషయాన్నైనా మేనేజ్ చేయగలుగుతారు. అలాగే కొన్ని సందర్భాల్లో చూస్తే గొప్పలకు పోయి తిప్పలు తెచ్చుకోవడం కంటే ఉన్నదానితో సర్దుకుపోవటం చాలా మంచిదనేటువంటి ఆలోచనతో ముందుకు వెళ్తారు. ఇక కొత్త కొత్త విషయాల మీద ఆసక్తి పెరుగుతుంది. అలాగే కొన్నిసార్లు కొన్ని పరిస్థితుల ప్రభావం వల్ల రాజీ పడాల్సి వస్తుంది. మనకేవో ఆలోచనలు ఉంటాయి, కానీ అవకాశాలు తక్కువగా ఉంటాయి. తప్పదు, రాజీ పడాల్సినటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తూ ఉన్నాయి. అలాగే విందు వినోద కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారు. ఇక ప్రయాణాలు చేసేటప్పుడు మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండాలి. అందులో ఏదైనా వస్తువులతో కలిసి ప్రయాణం చేస్తే ఇంకా జాగ్రత్తగా ఉండాలి. అలాగే వాహనాలు నడపకుండా ఉంటే మంచిది. మీరు ఎవరైనా డ్రైవర్ని పెట్టుకొని వెళ్తే ఇంకా మంచిది. ప్రమాదాలు ఊహించురావు. అందులో మన పరిస్థితి అస్సలు బాగలేదు. ఇక ఏదైనా ఒక పని చేపట్టినట్లయితే ఎక్కడో ఒక రకమైనటువంటి ఆటంకం అయితే కనిపిస్తూ ఉంది. అంటే కాస్త స్లోగా వెళ్ళేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇక ముఖ్యమైన విషయాలను మాత్రం రహస్యంగా ఉంచాలి. అంతేగాని ఏదో అతి రహస్యం బట్టబయలు అన్నట్లు అడిగిన వాడికి అడగని వాడికి చెప్పి నేను రహస్యంగా ఉంచాను అంటే కుదరదు. ఖచ్చితంగా మీ విషయాలను గోప్యంగా ఉంచితేనే మీకు చాలా మంచిది. మరి గృహ నిర్మాణ ప్రయత్నాలు చేసేవారికి కాస్త ఆలస్య సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అలాగే రుణ ప్రయత్నాలు కూడా సాధ్యమైనంత వరకు చేయకుండా ఉండే ప్రయత్నాలు చేయండి. కోర్టు వ్యవహారాలు మాత్రం కాస్త సానుకూలంగా ఉంటాయి. విదేశీ ప్రయత్నాలు చేసేవారికైతే మిశ్రమ ఫలితాలే కనిపిస్తూ ఉన్నాయి. వివాహం కాని వారికి కూడా వివాహ ప్రయత్నాల్లో కాస్త ఆటంకం అయితే ఉంటుంది. నిరుద్యోగులకైతే ఉద్యోగ అవకాశాలు వస్తున్నా వాటిని అందుకోవటంలో మాత్రం మీరు విజయాన్ని సాధించలేరని చెప్పాలి. అంటే కన్ఫ్యూజన్ ఎక్కువగా ఉంటుంది. ఇంతకంటే బెటర్ ఉద్యోగం కావాలి అనేటువంటి తాపత్రయం అయితే ఉంటుంది. కాకపోతే మనం ఖాళీగా ఉండే కంటే కనీసం ఎక్స్పీరియన్స్ కోసమైనా ఎక్కడో ఒక దగ్గర జాయిన్ అవ్వటం అనేది మంచిదన్న విషయాన్ని గ్రహించాలి. మరి రాజకీయ నాయకులకైతే చాలా ఇంపార్టెంట్ మెసేజ్. మీ ప్రత్యర్థులు మీకంట ఒక అడుగు ముందుకు వేస్తారు.
మీరు వేద్దాము అనుకునేటప్పుడు వారే ఒక స్టెప్పే వేసేస్తూ ఉంటారు. వారు అడ్వాన్స్గా ఉండటం వలన మీ పరిస్థితి డేలా పడిపోతూ ఉంటుంది. అందువలన బద్దకించకుండా టప టప మన డెసిషన్ తీసుకోగానే టప్పన ప్రజల్లోకి వెళ్ళిపోండి, వెంటనే మీదే పై చేయి అవుతుంది. ఉద్యోగస్తులకైతే కొన్ని పనులు కాస్త సవాళ్ళుగా మీకు కనిపించేటువంటి పరిస్థితి అయితే ఉంది. సహోద్యోగుల సహకారం కూడా మీకు తక్కువగా ఉంటుంది. పని ఒత్తిడి కూడా అధికంగా ఉంటుంది. కాస్త మెడిటేషన్ చేసుకొని నిదానంగా ముందుకు వెళ్ళటం చాలా మంచిది. వ్యాపారస్తులకు చూసినట్లయితే కొన్ని మార్పులు సూచిస్తూ ఉన్నాయి. ఇన్కమ్ ట్యాక్స్ లేకపోతే ఇతరత్ర మీ వ్యాపారాల్లో ముఖ్యంగా ఆహారం కానీ ఇలాంటివి ఈ ఫుడ్కి సంబంధించి ఈ ఫుడ్ కలర్స్ కలిపేటప్పుడు కానీ జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే మీకు ఎక్కువగా ఫైన్స్ పడిపోతాయి. ఈ కిరాణా వ్యాపారస్తులు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఆయిల్ బిజినెస్ చేసేవారు కూడా చాలా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉంటేనే మంచిది. లేకపోతే ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళైనా సరే మీకు ఏదో ఒక రకమైన దాడి జరిగి ఫైన్ పే వేయటం, ఈ జిఎస్టీ అనేది సరిగ్గా చెల్లించకపోయినా ఇబ్బందులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అలాగే భాగస్వామ్య వ్యాపారస్తులకు చూసినట్లయితే సాధారణంగా ఉంది. కాకపోతే మీ పార్ట్నర్స్తో మీకు కమ్యూనికేషన్ గ్యాప్ అనేది కనిపిస్తూ ఉంది. ఈ కమ్యూనికేషన్ గ్యాప్ వలన కొన్ని ప్రాబ్లమ్స్ అయితే కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా మీరు కూర్చొని చర్చించుకొని వ్యాపారాలు చేయటం చాలా మంచిది. షేర్ మార్కెట్కు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకైతే అనుకూలంగా లేదు. బిల్డర్స్ కూడా సాధారణంగానే ఉంది. పౌల్ట్రీ ఆక్వా వ్యాపారస్తులకైతే కాస్త సాధారణ ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. అంటే కొద్దిపాటి లాభాలే కనిపిస్తూ ఉన్నాయి. అలాగే కళారంగం వారికి అయితే అవకాశాలు వస్తాయి. మీకు మంచి నైపుణ్యం ఉంటుంది. మిమ్మల్ని వెతుక్కొని వచ్చేవారు కూడా ఉంటారు. ఈ రాశి మహిళలకు చూసినట్లయితే ఏదైనా ఒక ఇంపార్టెంట్ డెసిషన్స్ తీసుకునేటప్పుడు ఇంట్లో పెద్దలు ఉంటారు, వాళ్ళతో నిర్ణయించుకోండి. ఇప్పుడు పెళ్ళైన వారైతే భర్త లేకపోతే తల్లిదండ్రులతోనే కాస్త డిస్కస్ చేసి ఒక నిర్ణయాలు తీసుకుంటే మంచిది. ముఖ్యంగా మీరు ఎక్కువగా బయట వాళ్ళతో కూర్చొని డెసిషన్స్ తీసుకుంటే దానివలన భవిష్యత్తులో ఇబ్బందులు అయితే ఉంటాయి. అది బయట వారి మాటల ప్రభావం మీ మీద అంత మంచిది కాదనే చెప్పాలి. మరి విద్యార్థుల గురించి చూసినట్లయితే ఇది కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. బద్ధకం కనిపిస్తూ ఉంది. చదువుపై అశ్రద్ధ, కాస్త స్నేహితులు మిమ్మల్ని ఆటంకపరచడం కూడా జరుగుతుంది. దీనివలన పరీక్షలు సరిగ్గా అటెంప్ట్ చేయలేనటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. కాస్త జాగ్రత్తగా స్నేహితులతో ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండి మీ చదువు మీద కాన్సన్ట్రేట్ చేయటం చాలా మంచిది. ఆరోగ్యపరంగా ఈ రాశి వారికి అయితే సాధారణంగా ఉంది. గ్యాస్ట్రిక్ సమస్యలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. వేళకు ఆహారం తీసుకోవాలి, ఎక్కువగా వాటర్ తాగాలి.
అందులోనూ హాట్ వాటర్ తాగితే, కాస్త కాచి చల్లార్చిన నీళ్ళు తాగితే మీకు ఈ గ్యాస్ట్రిక్ సమస్యలు కూడా తీరేటువంటి పరిస్థితులు అయితే ఉంటాయి. ప్రేమికులకు చూసినట్లయితే ఒకరి పట్ల ఒకరు మిస్అండర్స్టాండింగ్కి అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్తగా ఒకరినొకరు అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. అలాగే ఈ రాశి వారికి అనుకూలమైనటువంటి తేదీలు ఏమిటంటే పద్దెనిమిది, ఇరవై రెండు, ఇరవై ఐదు, ముప్పై. పదహారు, ఇరవై, ఇరవై ఏడు తేదీల్లో మాత్రం ఆలోచించి నిర్ణయాలు అయితే తీసుకోండి. మరి karkataka రాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశి వారికి మూడు గ్రహాలకి పరిహారం చేసుకోవాలి. ఆరవ స్థానంలో అంటే ధనస్సులో ఉన్నాయి మూడు గ్రహాలు కూడా. షష్టమ స్థానం కుజుడు, బుధుడు, శుక్రుడు. కుజుడికి ఓం హుం శ్రీ మంగళాయ నమః, ఓం హుం శ్రీ మంగళాయ నమః. అలాగే బుధుడికి ఓం గజధ్వజాయ విద్మహే సుఖహస్తాయ ధీమహి తన్నో బుధః ప్రచోదయాత్. శుక్రుడికి ఓం సుం శుక్రాయ నమః. ఈ మూడు మంత్రాలు డిస్క్రిప్షన్లో ఇస్తాము. మీరు ఒక్కొక్కటి పద్దెనిమిది సార్లు ఉదయం సాయంత్రం పఠించండి. అలాగే లేని వారికి, ముఖ్యంగా వృద్ధులకు, రోడ్డు మీద ఉంటారు కొంతమంది, అలాంటి వారికి మీకు అవకాశం ఉంటే కాస్త భోజనం పెట్టండి. లేదంటే నూతన వస్త్రం ఇవ్వటానికి ప్రయత్నం చేయండి. మీరు విడిచిపెట్టింది కాదు, నూతన వస్త్రాలు ఏమైనా ఇవ్వటానికి ప్రయత్నం చేయండి. మీకు అంతా మంచే జరుగుతుంది. మరి మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాలాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని కూడా ప్రతినిత్యం పంతొమ్మిది సార్లు పఠించినట్లయితే భం భైరవ అనుకుంటే మీ భయాలు ఆందోళనలు అన్నీ తొలగిపోతాయి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.